పదిహేనో తారీఖు ఉదయం అన్నవరం వెళ్ళే దారిలో ఒక గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. మా ఇద్దరం ఇష్టపడే, మేము ఇద్దరం మేజర్లమే. నా వయసు ముప్పై మూడు, తన వయసు ఇరవై ఆరు సంవత్సరాలు.
ఇరవై ఆరు.
మేము ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. మమ్మల్ని ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు మిస్సింగ్ కేసు కడితే తిరుచానూరు పోలీస్ స్టేషన్లో పట్టుకున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో మేము ఉన్నాం.
అండ్ ఇప్పుడు మాకు మా ఇద్దరిలో ఎవరికి మా ఇద్దరికి గానీ, లేదంటే శివ తరపు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏం జరిగినా కేవలం దానికి పూర్తి బాధ్యత మా తల్లిదండ్రులది.
మాకు ఈ అమ్మాయి పేరెంట్స్ నుంచి థ్రెట్ ఉంది.
మా ఫ్యామిలీ తరపున ఎవరెవరు సపోర్ట్ చేశారో వాళ్ళదని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంత తొందరగా స్పందించారు కాబట్టి నాకు మా ఇద్దరికి తగిన రక్షణ కల్పించి ఇది చేస్తారని కోరుకుంటున్నాను. నా ప్రాణానికి హాని ఉంది వాళ్ళ పేరెంట్స్ నుంచి. వాళ్ళ పేరెంట్స్ ఆల్రెడీ నా గురించి బయలుదేరి వస్తున్నారు ఇక్కడికి. పోలీసు వాళ్ళు దయచేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో మమ్మల్ని ఇక్కడికి విజయవాడ చేర్చి మాకు ఏదైనా న్యాయం చేస్తారనుకుంటున్నాము.
ఇది ఎవరు బలవంతంగా నన్ను తీసుకొచ్చి చేసింది కాదండి. నేను చిన్న పిల్లని కాదు. నా ఇష్టపూర్తిగా నేనొచ్చి చేసుకున్నాను. నేను మా ఇంట్లో వాళ్ళకి ఒక లెటర్‌లో కూడా ఇది రాసి పెట్టాను. మేము పదకొండు సంవత్సరాల నుంచి కలిసున్నాము. నా ఇష్టపూర్తిగా నేను ఎళ్ళిపోయి చేసుకుంటున్నాను అతన్ని అని. ఇది ఎవరు నన్ను బలవంతంగా తీసుకొచ్చింది కాదు. ఎవరు ఏమీ చేసింది కాదు. మాకు మా పేరెంట్స్ నుంచే థ్రెట్ ఉంది. సో, ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేసి మమ్ మాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను.